ఓం నమ శివాయ. ఒక్కొక్క ప్రాంతం బట్టి, ఒక్కొక్క కుటుంబాన్ని బట్టి మనం చేసుకునే పూజలు, పండుగలు మారుతూ ఉంటాయి. అలానే మా ప్రాంతంలో, మా కుటుంబంలో శివరాత్రి పండుగ అనేది అందరూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం విభిన్నంగా ఉంటుంది. అయితే శివరాత్రి రోజు కాకుండా కొద్ది రోజుల ముందు నుండే మా ఇంట్లో శివరాత్రి సంబరాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే ఏంటి పూజ, ఎలా చేస్తాము, పూజా విధానం, మేం చేసుకునే పద్ధతి అన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటున్నాను. అయితే మా ప్రాంతంలో కొన్ని కుటుంబాలు మార్చి నాలుగో తేదీ సోమవారం నుండే శివరాత్రి పూజలు అనేవి చేసుకుంటారు. మార్చి నాలుగు నుండి మొదలుకొని మార్చి ఎనిమిది వరకు ప్రతినిత్యం కూడా శివయ్యకి అలానే వీరబాబుకి పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అఖండ దీపంతో, నిత్య నైవేద్యాలతోని చక్కగా అర్చనలు, అభిషేకాలు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు భజనలతో పాటు. అలానే మా ప్రాంతంలో చాలామందితో పాటు మా కుటుంబం కూడా ఇలానే చేసుకుంటారండి. అయితే ప్రతి ఏడాది కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు వీరబాబు సంబరం అనేది మా ఇంట్లో ఎలా జరుగుతుంది అనేది. కొత్త వాళ్ళకి ఎవరికైనా చూస్తారు, తెలుస్తుంది అని చెప్పేసి వీడియోని షేర్ చేసుకుంటున్నాను. దానిలో భాగంగా ముందుగా మేము ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసుకొని ఇలా చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపు జల్లి ముగ్గులైతే వేసుకున్నాము. అలానే దగ్గరలో ఉండే సముద్ర స్నానం కూడా వెళ్ళొచ్చాము. ఉదయాన్నే నిద్రలేచి సముద్ర స్నానంకి వెళ్ళొచ్చిన తర్వాత స్కిన్ అనేది చాలా డ్రై అయిపోయింది. ఎందుకంటే మనకి సాల్ట్ వాటర్ వల్ల స్కిన్ అనేది చాలా డ్రై అయిపోయి చాలా డల్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ Mamaearth బ్రాండ్ ప్రోడక్ట్స్కి అయితే చాలా ఎడిక్ట్ అయిపోయానండి. ఫేస్ వాష్ కానీ, మాయిశ్చరైజర్ కానీ, షాంపూస్ కానీ, లేదా hair conditioners, hair hair oils, ఇలా చాలా వాటికి Mamaearth బ్రాండ్ ప్రోడక్ట్స్కి అయితే చాలా ఎడిక్ట్ అయిపోయాను. ఎందుకంటే పర్ఫెక్ట్గా నా స్కిన్కి అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది. నా స్కిన్ అనే కాదు, డ్రై స్కిన్ వాళ్ళకి కానీ, ఆయిలీ స్కిన్ వాళ్ళకి కానీ, కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి కానీ, ఇలా ఏ స్కిన్కైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అయ్యే బ్రాండ్ ఒకే ఒకటి Mamaearth అనమాట. అయితే ఈ మధ్యకాలంలో నేను Mamaearth brand నుండి సోప్స్ అయితే తెప్పించుకున్నానండి. అవి వచ్చేసి మనకి లోషన్ సోప్స్ అనమాట. ఒకటి ఉబ్టన్ మాయిశ్చరైజింగ్ లోషన్ సోపు, ఇందులో వచ్చేసి మనకి టర్మరిక్ ఇంకా శాండిల్వుడ్ అయితే ఉంటుంది. అలానే ఇంకొకటి వచ్చేసి Mamaearth brand వాళ్ళది vitamin C moisturising lotion soap. ఇందులో వచ్చేసి విటమిన్ సి ఇంకా హనీ అయితే ఉన్నాయి. మనం రెగ్యులర్గా యూస్ చేసిన సోప్స్ వల్ల మన స్కిన్లో ఉండే న్యాచురల్ ఆయిల్స్ అనేవి స్ట్రిప్ ఆఫ్ అయిపోతాయండి. అంటే మన స్కిన్ అనేది చాలా డ్రైగా అయిపోతుంది, చాలా డల్గా అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు మనకి Mamaearth brand వాళ్ళు ఒక మంచి సోప్స్ని అయితే లాంచ్ చేశారు. అండ్ ఇందులో వచ్చేసి న్యాచురల్గానే మనకి లోషన్ అనేది యాడ్ అవ్వడం వల్ల మన స్కిన్కి టూ ఇన్ వన్ సొల్యూషన్ లాగా ఉపయోగపడుతుంది. ఒకటి మనకి క్లెన్స్ చేస్తుంది, డీప్ క్లెన్స్ అనేది, అంటే చాలా క్లీన్ చేస్తుంది మన స్కిన్ అనేది. ఇంకొకటి వచ్చేసి మాయిశ్చరైజ్ చేస్తుంది. మనం ప్రత్యేకంగా సోప్స్ యూస్ చేసిన తర్వాత ఎలాంటి బాడీ లోషన్స్ కానీ, ఎలాంటి ఫేస్ మాయిశ్చరైజర్స్ కానీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మనం రెగ్యులర్గా యూస్ చేసిన సోప్ ఏదైతే ఉందో ఆ సోప్ యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా బాడీ లోషన్ కానీ ఫేస్ మాయిశ్చరైజర్ కానీ యూజ్ చేయాలి. కానీ ఈ సోప్స్ యూజ్ చేయడం వల్ల మనకి అలాంటి అవసరమే లేదు. ఇందులో వచ్చేసి మొదటిది Mamaearth Ubtan moisturising lotion soap. Ubtan అనేది మన స్కిన్ మీద ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందో మనందరికీ తెలుసు. సున్నిపిండి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సున్నిపిండిలోని ఎలాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తారో అలాంటి మంచి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఈ సోప్ని అయితే తయారు చేశారు. అంతేకాకుండా ఇందులో మెయిన్ కీ ఇంగ్రీడియంట్ మనకి టర్మరిక్ ఇంకా శాండిల్వుడ్. టర్మరిక్ అనేది అంటే పసుపు అనేది మనకి యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది, పింపుల్స్ రాకుండా చాలా వరకు ఉంటుంది. అంతేకాకుండా శాండిల్వుడ్ అనేది మన స్కిన్కి ఒక కూలింగ్ ఎఫెక్ట్లా ఉండి ఈవెన్ టోన్ అనేది తెస్తుంది. దాంతోపాటు మనకి ఇందులో న్యాచురల్గానే లోషన్ అనేది ఉండడం వల్ల మనకి ఎలాంటి లోషన్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అలానే ఈవెన్ టోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి vitamin C moisturising lotion soap. ఇందులో వచ్చేసి విటమిన్ సి ఇంకా హనీ అయితే ఉంటాయి. విటమిన్ సి వచ్చేసి మనకి స్కిన్ కలర్ అనేది బ్రైట్న్ అప్ చేస్తుంది, స్కిన్ ఈవెన్ టోన్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అలానే హనీ కూడా పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది, అలానే మాయిశ్చరైజ్ కూడా చేస్తుంది. అలానే ఈ సోప్స్ వల్ల మనకి డీప్ క్లెన్సింగ్ కూడా అవుతుందండి. చక్కగా మీరు రెగ్యులర్గా బేస్లో కనుక ఈ సోప్స్ యూజ్ చేసుకున్నట్లయితే మన స్కిన్ మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా వరకు తగ్గుతాయి. మీరు మీరు నన్ను బ్లైండ్గా నమ్మాల్సిన అవసరం లేదు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ అయితే ఇస్తాను, Amazon లో మనకి అవైలబుల్గా ఉంటుంది. మాయిశ్చర్ మీటర్ అని చెప్పి మనకు దొరుకుతుంది. మీరు ఏదైనా నార్మల్ సోప్ని యూజ్ చేసి ఆ మాయిశ్చర్ మీటర్ని మీరు టెస్ట్ చేసి చూడండి. అలానే ఈ సోప్ని, ఈ Mamaearth బ్రాండ్ ఏవైతే లోషన్ సోప్స్ ఉన్నాయో ఈ సోప్స్ని కూడా మీరు రెండు కూడా టెస్ట్ చేసి చూడండి. అప్పుడు మన స్కిన్లోని మాయిశ్చర్ అనేది ఏ సోప్ యూజ్ చేసిన తర్వాత ఎక్కువ ఉందనేది ఈజీగా అర్థమవుతుంది. అండ్ మనందరికీ తెలుసు Mamaearth brand అనేది ఇండియన్ బ్రాండ్ అండి. అలాగే made safe, dermatologically tested, all skin types వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అండ్ Mamaearth products అన్నీ మనకి Mamaearth official website ఇంకా యాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డిస్కౌంట్స్ అన్నీ కూడా ఎర్లీగా యాక్సెస్ అవుతాయి. అండ్ అంతేకాకుండా మన coupon code R K twenty twenty four use చేయడం వల్ల ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా పొందొచ్చు. Mamaearth products e-com websites అయిన Amazon, Flipkart, Nykaa ఇంకా పర్పుల్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు నియరెస్ట్ లోకల్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. Mamaearth brand అనేది ప్లాస్టిక్ పాజిటివ్ ఫ్రీ బ్రాండ్ అండి. వీళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని యూజ్ చేస్తారో అంతకంటే ఎక్కువే ప్లాస్టిక్ని రీసైకిల్ కూడా చేస్తారు. అంతేకాకుండా Mamaearth brand అనేది ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్ అనేది ఒకటి తీసుకుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా వన్ మిలియన్ ట్రీస్ నాటాలనేది ఒక ఇనిషియేటివ్గా అయితే తీసుకుంది. మనలో ఎవరైతే యాప్ అండ్ వెబ్సైట్ ద్వారా Mamaearth products అనేవి తీసుకుంటారో మనం పర్చేస్ చేసిన ప్రతిసారి మన పేరు మీద కూడా ఒక ప్లాంట్ అనేది ప్లాంటింగ్ చేస్తారు. అలా కూడా మనం పర్యావరణానికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. అయితే ఈ సోప్స్ మనకి కాంబో అండి. మనకి టోటల్గా అయితే ఫోర్ అయితే ఒక బాక్స్లో వస్తాయి అన్నమాట. చక్కగా మీరు వాల్యూ ప్యాక్ కింద తీసుకొని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ వీటి యొక్క లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసుకోండి. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
అలా ఈ మధ్య నేనైతే Mamaearth బ్రాండ్కి బాగా కనెక్ట్ అయిపోయాను. అండ్ ఈ సోప్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. సో అలా నేను ఫ్రెష్ అయిపోయి అంతా అయిపోయిన తర్వాత ఈలోపు ఇక్కడ మొత్తం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనకి సన్నికల్లు రుబ్రోలు ఉంటుంది కదా, సో దానికి కూడా చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టేసి అలంకరణ అయితే చేస్తారు. ఏ పండగ అయినా ఇంట్లో ఏ పూజ అయినా సరే ఇవన్నీ కూడా మాకు మ్యాండేటరీ అండి. సో ఇలా చేశారు. అండ్ అలాగే ఎంట్రన్స్ ఇలా గేట్ దగ్గర మామిడి తోరణాలు, అలాగే ద్వారబంధం కూడా చక్కగా మామిడి తోరణాలు అన్నీ కూడా కట్టి చక్కగా పండుగ కొంచెం ఆ ఫీల్ అనేది రావాలన్నట్టుగా మొత్తం అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాము. అండ్ ఈలోపు మా అన్నయ్య ఇంకా మా అక్క వచ్చేసి మాకు దగ్గరలో ఆనందపురం అని మార్కెట్ ఉంటుంది, ఫ్లవర్స్ మార్కెట్ అనమాట. అక్కడ మాకు కొంచెం తక్కువ రేటుకి దొరుకుతాయి మిగిలిన మార్కెట్స్ అన్నిటితో కూడా పోల్చుకుంటే. సో అక్కడి నుంచి కొన్ని పువ్వులను అయితే తీసుకొచ్చేసారు. నార్మల్గా ఇయరు పండగ చాలా బాగా జరుపుకోవాలి, కాకపోతే అనుకూలంగా లేవు పరిస్థితులు ఏవి కూడా ఇంట్లో. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలిసే ఉంటుంది. సో అనుకూలంగా లేకపోవడం వల్ల పండగని గ్రాండ్గా చేయట్లేదు, పూజని కంప్లీట్ చేయాలి, వస్తున్న ఆనవాయితీని మనం కాదనకూడదు కాబట్టి పూజని చేయాలని చెప్పి చేసాం, కానీ గ్రాండ్గా చేయలేదు. అందుకే చాలా తక్కువ పువ్వులే తీసుకొచ్చామన్నమాట. సో ఆ పువ్వులన్నింటిని కూడా ఇంకా పూజ గదిలో పెడదామని చెప్పి పక్కన పెట్టాను. అండ్ ఈలోపు వచ్చేసి ఇక్కడ నేను నెయ్యినైతే ప్రిపేర్ చేస్తున్నాను. అఖండ దీపంకి అలానే కొన్ని నైవేద్యాలకు కూడా కావాలని చెప్పి డైలీ కలెక్ట్ చేస్తారు మా మదరు పెరుగు మీద మేగడిని అంతటిని కూడా. ఆ కలెక్ట్ చేసిన మేగడిని అంతటిని కూడా ఇలా నేను వెన్న చేసేసి చక్కగా ఇంకా నెయ్యినైతే కాగబెడుతున్నాను అనమాట. అండ్ ఈ నేతినే మొత్తం నైవేద్యాలకి అండ్ అలాగే దీపాలకి అన్నిటిని కూడా యూస్ చేస్తామన్నమాట. సో ఒక పక్క నెయ్యి మరగబెడుతుంటే ఇంకొక పక్క వచ్చేసి బూర్లకి అక్కడ పప్పునైతే ఉడకబెడుతున్నారు. అండ్ వంట సెక్షన్ అంతా కూడా మా సిస్టర్స్ చూసుకుంటున్నారు అనమాట. ఇలా చిన్న చిన్న పనులు మాత్రమే నేను చూసుకుంటున్నాను. కొంచెం మనసు బాగోకపోవడం అండ్ అలాగే ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఎక్కువ పూజ పనులు అయితే నేను ఇన్వాల్వ్ అవ్వలేదు ఇయర్ చెప్పాలంటే. అక్కడక్కడ వీడియో బైట్స్ కూడా మీ అందరికీ షేర్ చేసుకుందామని తీసాను, కానీ నాకు వీడియో క్లిప్పింగ్స్ కూడా తీయాలని ఇంట్రెస్ట్ రాలేదు. బట్ ఎప్పటికైనా ఒక మెమొరీలా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ దేవుడి గదిలోని మొత్తం ఫోర్ డేస్ ఉండాలి కదా, సో అందుకని ఒక కలసం చెంబు కూడా రెడీ చేసుకున్నాము. ఆ చెంబులోని కొన్ని సుగంధ ద్రవ్యాలు వట్టివేర్లు పెట్టుకొని ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా ఏరియాలో ఏంటంటే వీక్లోని ఏ రోజు శివరాత్రి పడినా, అంటే మంగళవారం పడినా, బుధవారం పడినా, గురువారం పడినా, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ ఆదివారం లోపు ఎప్పుడు పడినా ఆ ముందు ఏదైతే సోమవారం వస్తుందో ఆ సోమవారం నుండి శివరాత్రి పూజలు అనేవి స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవ్వడం మొదలవుతాయి అన్నమాట. భజనలు చేస్తారు, అఖండ దీపం పెడతారు, నైవేద్యాలు పెడతారు, రెండు పూట్ల నేల మీదే పడుకుంటారు, నాన్ వెజ్ తినరు, ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏమీ తినరు అనమాట. సో అలా మా ఏరియా మా అంటే మా కుటుంబం బట్టి మేము వీరబాబు పూజ అనేది చేసుకుంటాము. ముందు వీరబాబు పూజ చేసిన తర్వాత శివయ్యకు పూజ చేసుకుంటాం అనమాట. సో అలాగా ఇక్కడైతే ఇంకా ఆ పూజకి అంటే వీరబాబు పూజకే మొత్తం అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాము. సారీ మర్చిపోయాను, శివయ్య పూజ చేసిన తర్వాత వీరబాబు పూజ అనేది చేసుకుంటాం. సారీ అండి, క్షమించాలి, వీరబాబు పూజ చేయక ముందే శివయ్య పూజ చేసుకుంటాం. అలా ఇక్కడ కలసం చెంబు రెడీ చేసాము. ఆ తర్వాత కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా రెడీ చేసామన్నమాట. అలానే పిల్లలకు పంచిపెట్టడానికి బెలూన్స్ ఇంకా చాక్లెట్స్. అమ్మ వాళ్ళ పూజలో ప్రతి వీడియోలో చూపిస్తాను. అంటే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ చేసినా మీకు చూపిస్తాను. చాక్లెట్స్ అనేవి పక్కా ఉంటాయి. ఎందుకంటే మా అమ్మగారు కానీ నాన్నగారు కానీ మా సిస్టర్స్ అక్కడ ఊర్లో ఉండేవాళ్ళు కానీ పిల్లలకి చాక్లెట్స్, వాళ్ళకి బిస్కెట్స్, వాళ్ళు ఆడుకోవడానికి ఏమైనా ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు లాంటివి, బెలూన్స్ ఏవో ఒకటి కొనేసి దేవుడి దగ్గర పెట్టి అవే పంచుతారు. పిల్లలు హ్యాపీ అయితే దేవుడు కూడా హ్యాపీ అవుతారని బలంగా నమ్ముతారనమాట. అంటే పిల్లలు దేవుడితో సమానం కదా. పెద్దలకి ఇచ్చినా ఇవ్వకపోయినా కల్మషం లేని పిల్లలకి ఇస్తే చాలా మంచిదని చెప్పి ప్రతి పూజలో కూడా మేమైతే చాక్లెట్స్ అనేవి పెట్టి పిల్లలకైతే పంచి పెడుతూ ఉంటాము. వాళ్ళకి నచ్చిన థింగ్స్ అలాంటివన్నీ ఇస్తూ ఉంటామన్నమాట. అందుకే ఇక్కడ ఇంకా కొంచెం బెలూన్స్, చాక్లెట్స్ కూడా ఉంచాము. అలాగే నేను కూడా ఒక చాక్లెట్ ప్యాకెట్ తీసుకొచ్చాను. అలానే మా సిస్టర్స్ కూడా చాలామంది పెద్ద చాక్లెట్స్ అవన్నీ కూడా పట్టుకొచ్చారు. అలానే ఇంక ఇక్కడ వచ్చేసి వీరబాబు అంటే మా పెదనాన్నగారండి, మా డా నాన్నగారు వాళ్ళ అన్నయ్య. సో పెదనాన్నకి పెట్టడానికి అని చెప్పి బట్టలు కూడా రెడీ చేసామన్నమాట. టవలు, ప్యాంటు, షర్టు వైట్వే పెడతారు, ఎల్లో టవల్ పెడతారనమాట. నేను కూడా కొన్ని సంవత్సరాల నుండి మా పెదనాన్నకి టవల్ పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. సో అందుకే నా తరపు నుంచి కూడా ఒక టవల్ అయితే కొంటాను ఎవ్రీ ఇయర్. సంక్రాంతికి వచ్చేసి వైట్ టవల్ కొంటాను పెదనాన్నకి పెట్టడానికి, శివరాత్రికి వచ్చేసి ఎల్లో టవల్ కొంటాను. సంక్రాంతికి పెట్టిన టవలు తీసుకొచ్చేస్తాను కానండి, శివరాత్రికి పెట్టిన టవల్ని అయితే ఇంటికి తీసుకురాము. ఎందుకంటే వీరబాబుకి పెట్టిన శివరాత్రి టైంలో పెట్టిన టవల్ని ఎలా పడితే అలా యూజ్ చేయకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు, ఎలాంటి మైలుగాలు కూడా వాటికి తగలకూడదు అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా వాటిని తీసుకురాను, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంచేస్తాను. అమ్మకి ఇంకా చాలా నిష్ట, చాలా బాగా చేసుకుంటారు పూజలు కానీ ఏవైనా. ఎక్కడికి వెళ్ళినా సరే కాలు కడుక్కోకుండా ఇంట్లోకి రారు, ఎవరిని ముట్టుకున్నా స్నానం చేయకుండా ఇంట్లోకి రారు. నేను అలాంటివి కొంచెం అంత పట్టించుకోను, అందుకే నేనైతే అంత ముట్టుకోను, భయం నాకు. సో అందుకే ఆ టవల్స్ అయితే తెచ్చుకోను, అమ్మ వాళ్ళకి వదిలేస్తాను అనమాట. సో అలాగా అవన్నీ కూడా రెడీ చేసిన తర్వాత ఇంకా దేవుడి గదిని కూడా ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. చక్కగా పటాలకి పూలమాలలు, అలానే పీట, అఖండ దీపం అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత అందులోని నెయ్యి కాగబెట్టాను కదా, ఆ నెయ్యిని కూడా వేశాను. అఖండ దీపాలన్నిటిలో కూడా నెయ్యిని వేసేసి ఇంకా అందులోని చక్కగా కొంచెం అత్తర్నైతే వేస్తున్నాం అనమాట. జవ్వాదు అత్తర్ని, మంచి సువాసన వస్తుందని చెప్పి. అలానే ఒక నాలుగు రోజుల పాటు ఈ అఖండ దీపం అన్నీ కూడా వెలగాలి కదా, ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్లా కూడా ఉంటుందని చెప్పేసి ఈ అఖండ దీపాలన్నిటిలో కూడా ఈ జవ్వాదు అత్తరు కూడా వేసాము. అలానే ఇంటికి పెయింట్స్ కూడా వేయడం వల్ల ఎందుకో దేవుడి గది అంతా చాలా బ్రైట్గా కనిపించింది. ఇంతవరకు ఇంతకుముందు కొంచెం డల్గా అనిపించింది.
ఎందుకో ఈ పూజ చూసిన తర్వాత కొంచెం బ్రైట్గా అనిపించింది అనమాట. ఈ మధ్యకాలంలో ఇంట్లో అన్నీ ఆ సాడ్ సిచ్యువేషన్స్ వల్ల ఏ పూజ చేసినా కలగా అనిపించేది కాదు. కానీ ఇన్ని రోజుల తర్వాత కొంచెం దేవుడి గది బాగుంది అని అనిపించింది అనమాట. సో అలా ఇలా అమ్మగారు అయితే ఇంకా మా అమ్మ దీపాలకు అన్నింటికి కూడా దీపారాధన అయితే చేస్తారు. అలానే బిల్వదళాలను కూడా అన్ని పటాలకు కూడా ఇలా పెట్టేసి చక్కగా అలంకరణ చేశారు. ఎలా అనిపించింది దేవుడి గది బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అని చాలా నిండుగా కూడా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇంకా శివయ్యకు పెట్టాల్సిన నైవేద్యాలు, శివయ్యకి సమర్పించాల్సిన సమర్పించాల్సినవన్నీ కూడా సమర్పించి మారేడు దళాలతోని అష్టోత్తర పూజ అన్నీ కూడా చేసి పండ్లు, ప నైవేద్యాలు, కొబ్బరికాయ అన్నీ కూడా ఇక్కడైతే శివయ్యకి అండ్ అలాగే వీరబాబుకి, గణపతికి, మా పేరెంటాలకి అందరికీ కూడా సమర్పించామన్నమాట. అండ్ మేము నైవేద్యం అంటే ఇలా పెడతామండి. అరటాకు వేసి పప్పు, అన్నం పొంగడం, అలానే కలగాయ కూర, ఏదైనా స్వీటు ఇలా అన్నీ కూడా పెట్టి మొత్తం ఇంకా మాకు ఎన్ని పెట్టాలనుకుంటే అవన్నీ కూడా నైవేద్యాలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తాం, ప్రిపేర్ చేసి పెడతామన్నమాట. ఇలానే చేయాలని కాదు, చెప్పాను కదా, ఒక్కొక్క కుటుంబం బట్టి ఒక్కొక్క ప్రాంతం బట్టి పూజలు, వ్రతాలు, పండుగలు అన్నీ కూడా మారిపోతాయి. మా ఇంట్లో ఆనవాయితీ బట్టి మేమైతే పూజలు ఇలా చేస్తాము. నార్మల్గా అయితే ఈ సంవత్సరం శివయ్యకి భజన కూడా జరిపించాలి, కానీ ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల ఇలా అయినా చేసుకోగలిగాము, లేకపోతే అసలు ఇలా కూడా చేయమేమో. శివయ్య అనుగ్రహం ఇంకంతే, ఇంకేం చేయలేము. దేవుడు ఎలా నడిపిస్తే అలా నడవాలి. చాలా వరకు బాధ ఉన్న మనసులో అవన్నీ కూడా మనసులో పెట్టుకొని బయటికి కొంచెం నవ్వుతూ కనిపిస్తున్నాం, కానీ అందరమీ ఆ బాధ అనేది లోపల ఎంత ఉందో మాకే తెలుస్తుంది. సో ఇలాగా మొత్తం పూజ అంతా కూడా అయిపోయిందనమాట. అమ్మ ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించారు. అలానే ఇంట్లో అందరం కూడా కొబ్బరికాయలు కూడా కొట్టుకున్నాము. అలానే నేను ఇంకా మా నాన్నగారు, మా అన్నయ్య ఉపవాసం కూడా ఉన్నాము. ఎవ్రీ ఇయర్ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగే పూజల్లో కార్తీక పౌర్ణమికి అలానే ఈ శివరాత్రికి ఉపవాసం అయితే ఉంటానండి. దీంతో పాటుగా మనకి మహాశివరాత్రి ఎనిమిదో తేదీన వచ్చింది కదా, ఆ శివరాత్రికి కూడా ఉపవాసం అయితే ఉన్నానన్నమాట నేను. ఇలా ఉపవాసం అంతా ఉన్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చి అందరం కూడా శివయ్యకి, మా వీరబాబు తండ్రికి మనస్ఫూర్తిగా అందరం కూడా దండం పెట్టుకున్నాము. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి. అలానే ఈ పూజకి అందరూ కూడా ఎంతో కొంత ఇస్తారండి, అంటే వాళ్ళ వాళ్ళకు తోచినంత.
పళ్ళు కొబ్బరికాయలు ఇవ్వడము, లేదా ఒక వంద రూపాయలు రెండు వందలు అంటే వాళ్ళ పూజలోకి మా పేరును కూడా ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి మా ప్రాంతంలో చాలామంది ఇస్తారు. అలా వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్, వాళ్ళు తెచ్చిన డబ్బులు అవన్నీ కూడా పూజ దగ్గర అయితే పెట్టేశారనమాట. పెట్టేసిన తర్వాత ఇంకెలాగో మంచి రోజు కదా అని చెప్పేసి అమ్మ ఈ వట్టివేరు గణపతిని అయితే తీసుకుందంట ఆర్తి పూజ సామాగ్రిలోని. సో నా దగ్గర పెద్దది తీసుకుందని పెద్దది చూసి అడిగారండి. కాకపోతే ఆ టైంకి నాకు బుక్ చేయడం అవ్వలేదు. ఈ లోపు ఆర్ ఆర్తి పూజ సామాగ్రి దగ్గరే ఉంటుంది కదా మా అమ్మ ఇంటి దగ్గరలో. సో అదైతే ఇంకా తీసుకున్నారు, అక్కడేని దగ్గరే ఉంది కదా అని చెప్పేసి. సో చాలా బాగుంది అండ్ చాలా చాలా స్టిఫ్గా అండ్ చాలా బాగా నచ్చింది అనమాట నాకు కూడా. చిన్నది సరిపోద్దమ్మా, నాకు పెద్దది వద్దు అన్నారు, అందుకే చిన్నదైతే తీసుకున్నారు. ఒకవేళ మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. అమావాస్య రోజు కానీ బుధవారం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఎలాగో ఇంత పన్ పండగ చేసుకున్నాం కదా, ఈ పండగ టైంలోనే ధూపం వేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అమ్మ అని చెప్పేసి అంటే, సరే అమ్మ చిన్న వీడియో తీసుకుంటాను ఉండండి అన్నాను. సో అలా కాసేపు దేవుడి గదిలో పెట్టారు. ఎందుకంటే మనము ఏది ఇంటికి కట్టినా సరే కాసేపు పూజలో పెడితే ఆ పవర్స్ అనేవి వాటికి కూడా వస్తాయంటండి. వా అంటే పెద్దవాళ్ళు చెప్తేనే మనకి తెలుస్తుంది, మనకి ఏం తెలియదు కదా. సో అలా అడిగాను, ఎందుకమ్మా మళ్ళీ పూజ గదిలో పెట్టావంటే దేవుడి గదిలో పెట్టిన తర్వాత కట్టుకుంటే మంచిది కదమ్మా అని అన్నారు. సో సరే అన్నాను. ఇంక సరే అని చెప్పేసి ఆ రోజే దేవుడి ఇక్కడ పూజ గదిలో కూడా కట్టేశారని, ద్వారబంధం కూడా కట్టేశారండి. సింహద్వారానికి కట్టుకుంటే చాలా మంచిది. ఎవరు వచ్చినా సరే, అంటే సింహద్వారం అనే కాదు, ఇంట్లో కూడా ఎంట్రన్స్ అయినప్పుడు ఫస్ట్ ఆ వట్టివేరు గణపతిని చూసే విధంగా కట్టుకుంటే కనుక నరదృష్టి ఉన్నా, నరగోలున్నా, ఎలాంటి చెడు దృష్టి ఉన్నా కూడా పోతుంది. మా అమ్మ ఇలాంటివి చాలా సెంటిమెంటు అన్నీ కట్టుకుంటారు. ఏదైనా సరే చాలా సెంటిమెంట్గా తీసుకుంటారు అనమాట. ఏది కూడా కొట్టి పారేయరు, ఇది వద్దు, అది కాదు, ఇది కాదని. అలా సూర్యచంద్రులది అండ్ అలాగే వట్టివేరు గణపతి అవన్నీ కూడా పెట్టుకొని ధూపం అయితే వేస్తున్నారనమాట. సో ఇలా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ చంద్రుడిని చూసి మళ్ళీ పెద్దలకి మేము ఆరు బయట కూడా దీపం అనేది పెడుతూ ఉంటాము. సో అక్కడ కూడా దీపం అంతా కూడా పెట్టేసి ఇంకా చంద్రుడిని కూడా చూసి దండం పెట్టుకొని, శివయ్యకి కూడా చూసి దండం పెట్టుకొని ఇంకా మేమైతే ఉపవాసం చెల్లించుకున్నాము. అమ్మకి హెల్త్ బాగోదండి, బీపీ షుగర్ ఉంది. సో అమ్మకి హెల్త్ బాగోదని చెప్పేసి మేమైతే ఈ విధంగా వీరబాబు పూజ అనేది ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాము. ఇలా మొదలుకొని శుక్ శుక్రవారం మార్చి ఎనిమిదో తేదీ వరకు కూడా పూజ అనేది కంటిన్యూగా జరుగుతుందండి ఇంట్లోని. సో ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. పూజ ఎలా అనిపించింది? సింపుల్గానే ఉంది తెలుసు, కాకపోతే మీ కామెంట్స్ ద్వారా చెప్పండి. ఒకవేళ కామెంట్ బాక్స్ ఆఫ్ అయ్యి ఉంటే లైక్ చేయండి చాలు. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు.